బిగ్బాస్ ఇంట్లో ఫైర్ స్టార్మ్స్ వచ్చాక గేమ్ ఫుల్ మలుపు తిరిగింది. ఈ వారం నామినేషన్స్లో బాల్ ఆఫ్ ఫైర్ టాస్క్ మీదే అందరి దృష్టి. గొట్టం నుంచి వచ్చిన ఆ బాల్ని పట్టుకోవడమే కాదు, బజర్ మోగేలోపు ఎవరి చేతుల్లో ఉందో వాళ్ల చేతిలోనే నామినేషన్ ఫేట్. మొదట నిఖిల్ నాయర్ తన హైట్ అడ్వాంటేజ్తో బాల్ పట్టుకుని చివర్లో తనూజాకు ఇచ్చాడు. తనూజ మొదట సుమన్ శెట్టిని నామినేట్ చేసి వాదన మొదలుపెట్టింది. తర్వాత రామును టార్గెట్ చేస్తూ సంజన ఇష్యూ లేవనెట్టింది. రాము, తనూజ మధ్య డాక్టర్, కెప్టెన్ డైలాగ్స్తో హౌస్ హీట్ అయింది. మరోవైపు రమ్య ఫుల్ ఎనర్జీతో బాల్ని దక్కించుకుని రాముకే ఇచ్చింది. ఇక రాము రీతూ పవన్ని నామినేట్ చేయడంతో సీన్ కంట్రోల్ తప్పిపోయింది. ఫౌల్ అంటే ఫౌల్ కాదు అంటూ రీతూ రాముపై ఫైర్ అయింది. రాము కూడా మీ వల్ల గేమ్ రద్దయింది అని కౌంటర్ ఇచ్చాడు. రీతూ నువ్వు ఏమి చేస్తున్నావ్ అని అరిచేసరికి గేమ్ సెన్స్ పీక్స్లోకి వెళ్ళింది. ఇక రాబోయే ఎపిసోడ్లో ఎవరి ఫైర్ బ్లాస్ట్ అవుతుందో చూడాలి. మీరు ఎవరి సైడ్లో ఉన్నారు? కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఫాలో అవ్వండి బిగ్ బాస్ అప్డేట్స్ కోసం.
మీకు నచ్చిన కంటెస్టెంట్కి ఫ్యాన్ ఓట్ చేయడానికి గూగుల్ యాప్లో Telugu Bigg Boss dot in website open చేసి నామినేటెడ్ కంటెస్టెంట్స్ని క్లిక్ చేసి డైలీ ఫ్యాన్ ఓట్ చేయండి. డైలీ లైవ్ రిజల్ట్స్ అప్డేట్స్ కూడా తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫాలో చేయండి. Thank you.